ఫోన్ ట్యాపింగ్ లో హైకోర్టు జడ్జి షాకింగ్ గా భుజంగరావు వాంగ్మూలం. దేశవ్యాప్తంగా సంచలనంగా మారిన ఫోన్ ట్యాపింగ్ కేసులో మరో షాకింగ్ నిజం వెలుగులోకి చూసింది. ఇప్పటి వరకు రాజకీయ ప్రత్యర్థులు, అధికారులు, మీడియా అధినేతలు, రియల్ ఎస్టేట్ రంగానికి చెందిన వారు, పారిశ్రామికవేత్తలు, ప్రతిపక్ష పార్టీలకు ఫైనాన్స్ చేసే వారితో పాటు పలువురి ఫోన్ ట్యాపింగ్ చేసిన వైనం తెలిసిందే. తాజాగా ఆ జాబితాలో హైకోర్టు జడ్జి కూడా చేరటం షాకింగ్ గా మారింది. ఫోన్ ట్యాపింగ్ కేసులో తవ్విన కొద్దీ విస్తుపోయే కొత్త అంశాలు తెర మీదకు వచ్చాయి. ముచ్చటగా మూడోసారి అధికారంలోకి రావాలన్న ఏకైక ఎజెండాతో తమకు వ్యతిరేకంగా ఉండే వారందరినీ టార్గెట్ చేస్తూ వారి ఫోన్లను ట్యాప్ చేసిన వైనం వెలుగు చూడటం తెలిసిందే. నాటి ముఖ్యమంత్రి కేసీఆర్ ఆదేశాలతో మాజీ ఇంటెలిజెన్స్ చీఫ్ ప్రభాకర్ రావు ఆధ్వర్యంలో మాజీ డీఎస్పీ ప్రణీత్ రావు ఆయన టీం చేసిన అకృత్యాలు ఒక్కొక్కరిగా బయటికి వస్తున్నాయి. తాజాగా నిఘా విభాగ అదనపు ఎస్పీగా పనిచేసిన నాయని భుజంగరావు తన నేరాన్ని అంగీకరించడమే కాదు, మరో సంచలన నిజాన్ని బయటపెట్టాడు. తాము తెలంగాణ హైకోర్టు జడ్జిగా వ్యవహరించిన జస్టిస్ శరత్ ఫోన్ ను కూడా ట్యాప్ చేసినట్లుగా పేర్కొన్నారు. దీనికి కారణం బీఆర్ఎస్ కీలక నేతల కేసులు ఆయన వద్ద ఉండటమే కారణంగా పేర్కొన్నారు. High court judge justice Sharath phone calls మీద నిఘా ఉంచినట్లుగా భుజంగరావు వెల్లడించారు. సరైన సమయం చూసి అవసరాలకు అనుగుణంగా ఆయన్ను ప్రభావితం చేయడం కోసం ఆయన వ్యక్తిగత జీవితం, ఇతర అలవాట్లు ఫోన్ ట్యాపింగ్ ద్వారా తెలుసుకునే వాళ్ళం అంటూ తాము చేసిన తప్పుడు పనుల గురించి భుజంగరావు వెల్లడించారు. అంతేకాదు, మునుగోడు ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ విజయం కోసం తమ టీం మొత్తం శ్రమించినట్లుగా పేర్కొన్న భుజంగరావు ఇందులో భాగంగా బీజేపీ, కాంగ్రెస్ నేతల ఫోన్లపై నిఘా పెట్టి వారికి డబ్బులు అందకుండా వారి దారులను మూసేశామని పేర్కొనడం గమనార్హం. అసెంబ్లీ ఎన్నికల వేళలోనూ కామారెడ్డిలో కేసీఆర్ విజయం కోసం తాము చాలానే శ్రమించామని, అక్కడ పోటీ చేసిన కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షుడు రేవంత్ రెడ్డి సోదరుడు కొండల్ రెడ్డి ఫోన్ను ఆయన కుటుంబ సభ్యులు ఫోన్లను ట్యాప్ చేసినట్లుగా పేర్కొన్నారు. బీజేపీ అభ్యర్థి కె వెంకటరమణారెడ్డి ఫోన్లను ట్యాప్ చేసినట్లుగా వెల్లడించారు. ఇందులో భాగంగా తమ టీంలో ఒకరైన ప్రణీత్ రావు కేఎంఆర్ పేరుతో వాట్సాప్ గ్రూప్ ను ప్రారంభించినట్లుగా చెప్పారు. కేసీఆర్ విజయం కోసం తాము అంతగా శ్రమించినా అక్కడ ఓడిపోయిన విషయాన్ని ప్రస్తావిస్తూ భుజంగరావు మరికొన్ని కీలక అంశాలను వెల్లడించారు. అసెంబ్లీ ఎన్నికల్లో ప్రతిపక్ష ఆర్థిక వనరుల్ని గుర్తించి వాటిని స్వాధీనం చేసుకోవటమే లక్ష్యంగా పోల్ 2023 పేరుతో ప్రత్యేక వాట్సాప్ గ్రూపు ఏర్పాటు చేసినట్లుగా తన వాంగ్మూలంలో వెల్లడించారు. Intelligence chief Prabhakar Rao, additional SP Bhujangarao ఆదేశాలతో తాము పనిచేసినట్లుగా ఫోన్ ట్యాపింగ్ కేసులో మరో నిందితుడైన అదనపు ఎస్పీ తిరుపతన్నను వెల్లడించారు. కాంగ్రెస్, బీజేపీ నేతల డబ్బులు పట్టుకోవడమే ప్రధాన లక్ష్యంగా తమకు పనులు అప్పజెప్పినట్లుగా పేర్కొన్నారు. ఈ టాస్క్ కోసం ఇన్స్పెక్టర్ గుట్టమల్లు చైతన్య మల్లికార్జున్ ఆధ్వర్యంలో 10 మంది కానిస్టేబుళ్లు, 10 మంది హెడ్ కానిస్టేబుళ్లతో పాటు ప్రత్యేకంగా టీంలను ఏర్పాటు చేసినట్లుగా చెప్పిన తిరుపతన్న 3 షిఫ్టుల్లో పనిచేశాం. అందుకు అవసరమైన కంప్యూటర్లు, లాగర్ రూమ్లను సిద్ధం చేసుకున్నాం. నిత్యం 40 మంది ఫోన్లను ట్యాప్ చేసే సమాచారాన్ని సేకరించాం. ఈ పనుల కోసం POL 2023 పేరుతో ప్రత్యేక వాట్సాప్ గ్రూప్ ను ఏర్పాటు చేశాం అంటూ తాము చేసిన అరాచక పనులు చిట్టాను పూసగుచ్చినట్లుగా చెప్పుకొచ్చారు. ఇదంతా చూస్తే అధికారాన్ని నిలుపుకోవడం కోసం తమకు ఇబ్బందిగా మారుతారు అన్న సందేశం ఇచ్చిన ప్రతి ఒక్కరి ఫోన్ను ట్యాప్ చేసిన వైనం ఇప్పుడు సంచలనంగా మారింది. రానున్న రోజుల్లో ఇలాంటి అరాచకాలు మరిన్ని వెలుగులోకి చూస్తాయో చూడాలి మరి.